అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఎన్నో రోగాలను తగ్గించే ఒక సంజీవిని లాంటి మొక్క, ఈ అడవి ప్రాంతంలో మాత్రమే మనకు కనిపించే మొక్క, ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గించే మొక్క, ఒక సంజీవిని లాంటితో సమానం. మరి అది ఎలా ఉంటుంది, దాని పేరు ఏంటి, అది ఎలాంటి రోగాలను తగ్గిస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఎన్నో రకాల మొక్కల గురించి తెలుసుకునే అవకాశం ఈ ఛానల్ ద్వారా మీకైతే ఉంది. మరి మీరు చూస్తున్నారు కదా, ఈ అడవి ప్రకృతి అంటేనే ఎన్నో రకాల ఔషధ మొక్కల గని. ఇక్కడ ఎన్నో రకాల మొక్కలు మనకు నిత్యం కూడా కనిపిస్తూనే ఉంటాయి. మనకు తెలియక మనం వాటిని పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటాం. కానీ దాదాపుగా పనికిరాని మొక్క అంటూ ఏమీ లేదు, పిచ్చి మొక్క అంటూ ఏమీ లేదు, అన్నీ కూడా ఔషధ మొక్కలే. ఈ ఔషధ మొక్కలు మనకి ఎన్నో రకాల మొండి రోగాలను సైతం, అంటే ఎన్ని వైద్యశాలలకు వెళ్ళినా ఎంతమంది వైద్యులను కలిసినా కూడా తగ్గని జబ్బులను కూడా తగ్గించే శక్తి ఈ చెట్లలో ఉంది. మనం తెలుసుకోవాలి ఈ చెట్లు ఏంటి, వాటి పేర్లు ఏంటి, ఇవి మనకి ఎలా ఉపయోగపడతాయి తెలుసుకొని ఉపయోగించుకున్నట్లయితే అన్ని రకాల మొండి రోగాలు కూడా తగ్గిపోతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ వీడియోలో ఎన్నో రకాల మొండి రోగాలను తగ్గే తగ్గించే ఔషధ మొక్క, అడవిలో సంజీవినిగా ఉన్న మొక్క, అలాగే ఎంతో పేరున్న మొక్క అదేంటో మీకు చూపించబోతున్నాను. మొక్క లేదా చెట్టు అని చెప్పుకోవచ్చు. ఇది బాగా ఏపుగా పెరుగుతుంది కాబట్టి చెట్టు అనే మనం అనుకోవచ్చు. ఇది చిన్న మొక్క కాదు కాబట్టి. చూడండి, ఆకులు ఇలా ఉన్నాయి, ఆకులు ఇలా ఉంటాయి, రెండు ఆకులు కలిసే ఉంటాయి, చివర్లు విడిపోయి ఉంటాయి, మధ్యలో గీతలు ఉంటాయి. చూడండి, చూస్తున్నారు కదా, ఇదంతా అదే ఈ చెట్టే. ఈ చెట్టు అంతా కూడా. ఇక వర్షం పడింది అంటే, ఒక రెండు మూడు వర్షాలు పడ్డాయి అంటే ఈ చెట్టు యొక్క ఆకులు బాగా గుబురుగా ఉంటాయి. ఈ ఆకుల్ని ఈ చెట్టుని చూడటానికి రెండు కళ్ళు చాలవని కూడా చెప్పొచ్చు, అంత అందంగా ఉంటుంది. దీని పేరు ఆరె చెట్టు. ఆరె చెట్టు మీరు ఇనే అంటారు. ఆరె చెట్టు అనేది ఒక దైవ వృక్షం. మరి నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ ఆరె చెట్టుకి పూజలు చేస్తూ ఉంటారు. ఆరె చెట్టుకి ఎన్నో రకాలుగా పూజలు చేస్తూ, అలాగే ఆరె చెట్టుకి ధూప దీప నైవేద్యములు కూడా సమర్ సమర్పించే సంస్కృతి మనకైతే ఉంది. అది చూడండి, దీని యొక్క మొదలు ఎంత అందంగా ఉంటుంది ఆరె చెట్టు. మరి ఇప్పుడు ఈ ఆరె చెట్టు యొక్క ఉపయోగాలు ఏంటంటే, మోకాల నొప్పులకి ఈ యొక్క ఆరె చెట్టు అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎలా అంటే ఈ ఆరి చెట్టు యొక్క కాయలు అండ్ కాయల యొక్క విత్తనాలు తీసుకొని ఈ విత్తనాలు సేకరించి వేడి నీటిలో మెత్తగా నూరి ఉదయం సాయంత్రం మోకాళ్ళ పైన నొప్పుల పైన రాస్తూ ఉన్నట్లయితే మోకాళ్ళ నొప్పులు ఏమైతే ఉన్నాయో ఆ మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయని చెప్పొచ్చు. ఇంకా కడుపులో నొప్పి సమస్యకి, తీవ్రంగా మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న కడుపులో నొప్పుల సమస్యకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఈ యొక్క ఆకుల్ని కచ్చాపచ్చిగా దంచి మంచి ఒక ఆముదంలో దోరగా వేయించి గుడ్డతో మూటగట్టి దీన్ని కడుపు పైన ఉదరం పైన కాపడం పెడుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న కడుపుల నొప్పులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇది వైద్యపరంగా కానీ కాకుండా మూలికల పరంగా కూడా దీన్ని బాగా ఉపయోగిస్తారండి, ఆధ్యాత్మిక పరంగా. ఎలా అంటే ఎవరైతే ఆరి చెట్టుని ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటారో, అంటే కొన్ని ఆకులు తీసుకొచ్చి ఆ ఇంట్లోకి నెగిటివ్ ప్రవేశించదు, అలాగే ఆ ఇంట్లోకి అంత పాజిటివ్గా ఉంటుంది, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మానసిక ప్రశాంతత కలుగుతుందని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఈ ఆరి చెట్టు యొక్క వేరుని మూలికల్లో బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆరి చెట్టు యొక్క వేరు యొక్క కషాయం, పొడి ఇలా మనం ఉపయోగిస్తూ ఉంటారు. మరి తలనొప్పులకి, మరి ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాలికమైన తలనొప్పులకి ఈ ఆకుల్ని దంచి రోట్లో వేసి బాగా నీళ్లు పోసి బాగా దంచి ఈ పేస్ట్ని నుదుటి పైన రాస్తూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా ఉన్న తలనొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇక క్షయవ్యాధికి, క్షయవ్యాధి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ చెట్టు యొక్క బెరడు, అదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ బెరడిని ఒక ఇరవై గ్రాములు మోతాదుగా తీసుకొని బాగా చెక్కి నాలుగు వందల గ్రాముల నీటిలో వేసి బాగా మరిగించి నాలుగో వంతు మిగిలి కషాయం మిగిలిలా చేసుకొని దీన్ని తాగుతూ ఉండాలి, టీ కాఫీ లాగా. ఇలా ఎవరైతే తాగుతూ ఉంటారో వారికి క్షయవ్యాధి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఈ బెరడు తీసుకొని ఈ బెరడిని రోట్లో వేసి బాగా దంచి నూరి ఆ పుండ్ల పైన, అంటే ఏంటి షుగర్ పుండ్లు ఉంటాయి కొంతమందికి, బాగా షుగర్ వ్యాధితో వృద్ధులకి కుళ్ళిన పుండ్లు అవి రసిగారుతూ ఉంటాయి, దుర్గంధం కూడా వస్తూ ఉంటుంది, నొప్పి కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ బెరడిని నీటితో నూరి దాన్ని వాళ్ళ పుండ్ల పైన రాస్తూ ఉన్నట్లయితే వారికి పుండ్లకు సంబంధించి సమస్యలు, అలాగే పుండ్లు చాలా త్వరగా మానిపోతాయని చెప్పొచ్చు. ఇంకా ఆరె చెట్టు యొక్క కాండంతో చూడండి, ఈ పుల్లతో ఈ పుల్లతో బ్రష్ చేస్తూ ఉన్నట్లయితే దంత రోగాలు ఏమైతే ఉన్నాయో ఆ దంతానికి సంబంధించిన దోషాలు అవన్నీ తొలగిపోతాయి. మీకు ఒక ఆలోచన రావచ్చు, అదేంటండి మరి కానుగ పుల్లలు వేప పుల్లలు మనం చూస్తూ ఉంటామని చెప్పి. కానీ ఈ ప్రకృతిలో వేప కానుగ ఈ రెండు ప్రాచుర్యంలోకి వచ్చాయి. కానీ ఇవి కాకుండా వీటికన్నా శక్తివంతమైన దంతధావనం చేసుకునే పుల్లలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి మామిడి ఇలా అన్నమాట, ఇది ఒకటి, రేల ఒకటి, అలాగే ఇది ఒకటి, ఆరి చెట్టు ఒకటి. కాబట్టి వీటిని మనం ఉపయోగించుకుంటే చిగుళ్ళు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చర్మ రోగాలు, ఈ యొక్క బెరడు, చెట్టు యొక్క బెరడు తీసుకొని కచ్చా పచ్చగా దంచి గ్లాసు నీళ్ళలో వేసి దో మనం వేయించి గ్లాసు నీళ్ళలో వేడి చేసి దీన్ని కషాయం చేసుకొని ఈ కషాయాన్ని మనం మనం చర్మ రోగాలపైన కరగటం ద్వారా ఎన్నో రకాల చర్మ రోగాలు ఏమైతే ఉన్నాయో ఈ చర్మ రోగాలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయని చెప్పి మనం చెప్పొచ్చు. ఇక మొటికమలు మొటిమలు ఆ చర్మం పైన గుల్లలు మొటిమలు ఉండి చర్మం అందవికారంగా నలుపు వర్ణంలో ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ బెరడు యొక్క కషాయాన్ని తీసుకొని కషాయంతో ముఖం కడుగుతూ ఉండాలి. అంటే చక్కగా ఆ నలుపు వర్ణంలో ఉన్న మచ్చలు విరిగిపోయి ముఖమంతా చక్కగా తేటగా తయారవుతుంది. అలాగే మొటిమలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే ఈ బెరడు కషాయం, ఈ చెట్టు యొక్క బెరడు కషాయం తీసుకోవడం ద్వారా నీళ్ళ విరోచనాలు పూర్తిగా తగ్గటమే కాకుండా ఈ ఎన్నో రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంటే ఈ బెరడు కషాయాన్ని టీ కాఫీ లాగా ప్రతిరోజు మనం అలవాటు చేసుకోవాలి. మనం ఏంటంటే టీ కాఫీ తాగుతూ ఉంటాం, దానికి బదులు ఈ ఆరె చెట్టు బెరడు యొక్క కషాయాన్ని తాగే వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఇవైతే పనిచేస్తాయి. ఇంకా ఇది మనుషులకే కాకుండా మూగ జీవాలు ఏమైతే ఉన్నాయో గొర్రెలు, మేకలు, వాటికి అలాగే ఆవులు, గేదెలు, ఎద్దులు, వీటికి సంబంధించి అతిసార వ్యాధులకు కూడా ఈ యొక్క ఆకులను ఉపయోగిస్తారు. అంటే ఎక్కువగా ఈ యొక్క ఆకుల్ని ఏ జీవాలు అయితే తింటాయో వాటికి అతిసార వ్యాధులు, అనారోగ్య సమస్యలు రావు అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా గొర్రెల కాపర్లు, మేకల కాపర్లు ఈ చెట్ల వద్దకు వచ్చి ఈ ఆరు చెట్లనే వాటిని ఇష్టంగా తినిపిస్తూ ఉంటారు. ఇంకా ఇది ఎన్ని రకాలుగా పనిచేస్తుందంటే ఎవరైతే ఈ పరగడుపున ఈ యొక్క ఆకుల కషాయం తీసుకుంటారో వాళ్ళకి కడుపులో ఉన్న నులి పురుగులు చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కొంతమందిని. వాళ్ళు ఏంటంటే ఎన్ని మందులు వాడినా కూడా తాత్కాలికంగా ఈ నులి పురుగుల సమస్య తొలగిపోయి మళ్ళా యథావిధిగా సాధారణంగా వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే ఈ యొక్క ఆకుల యొక్క కషాయం కానీ బెరడు యొక్క కషాయం కానీ తీసుకొని ఈ కషాయాన్ని ఒక ఒక కప్పు మోతాదుగా ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు, ఇందులో చిన్న బెల్లం ముక్క కానీ పటిక బెల్లం కానీ వేసుకొని తీసుకున్నట్లయితే ఆ నులి పురుగుల సమస్య కాకుండా కడుపుకు సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ బెరడు కషాయం తీసుకోవడం ద్వారా, ఇదిగో చూడండి, ఈ బెరడు యొక్క కషాయం తీసుకోవడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి ఏమైతే ఉందో అది పెరుగుతుంది. అంటే కొంతమందికి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళపైన ఎన్నో రకాల సమస్యలు దాడి చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా జలుబు, దగ్గు, జ్వరాలు, తుమ్ముళ్ళు ఇలాంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటేనే వారిపైన దాడి చేస్తూ ఉంటాయి. మరి అలాంటి వారు గుర్తుపెట్టుకోండి, ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్న వాళ్ళు మీరు చేయవలసింది ఏంటంటే ఈ బెరడుని తీసుకొని ఒక బెత్తడి బెరడు అంటారు, బెత్తడి బెరడు తీసుకొని దీన్ని కచ్చా పచ్చిగా దంచి ఒక గ్లాసు నీళ్ళలో వేయండి. గ్లాసు కాస్త అర గ్లాస్ అయిపోవాలి. బాగా వేడి చేసుకోండి. సన్న మంట పైన ఇప్పుడు అర గ్లాస్ అయిన తర్వాత వడగట్టండి, పైన వచ్చిన పిప్పి మొత్తం తీసేయండి. ఇక మిగిలిన దాన్ని అందులో కొంచెం పటిక బెల్లం లేదంటే చక్కెర ఏదైనా వేసుకొని మీరు తింటూ ఉండండి, తాగుతూ ఉండండి. ఇలా తాగటం ద్వారా ఇమ్యూనిటీ పవర్ మీకు బాగా పెరుగుతుందండి. అలాగే ఆ ఋతువులలో అంటే మీరు ఏ ఋతువుల్లో దీన్ని మీరు తాగుతారో ఆ ఋతువుల్లో వచ్చే రుగ్మతలు ఏమైతే ఉన్నాయో అవి రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఇది మనకి పుండ్లని కడుగుతూ ఉండాలి. షుగర్ వచ్చిన పుండ్లు, కుళ్ళిన పుండ్లు అలా ఉన్నట్లయితే ఈ యొక్క కషాయం ద్వారా ఆ పుండ్లని కడుగుతూ ఉండాలి. కడిగితే త్వరగా మానతాయి. మరి త్వరగా మానేటప్పుడు మనం ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి ఇందులో కొంచెం పసుపు వేసి దీన్ని కూడా మనం పుండ్ల పైన పేస్ట్ లాగా రాసుకుంటే చాలా త్వరగా మానతాయని కూడా మనం చెప్పవచ్చు. అయితే ఒక చిన్న మనవి, ఆర చెట్టుని మీరు తాకాలంటే ఫస్ట్ మీరు శుభ్రంగా తలస్నానం చేసి చక్కగా స్నానం చేసి మాత్రమే తాకాలి. అలాగే ఆర చెట్టు నుంచి ఏదైనా మనం స్వీకరించాలనుకున్నప్పుడు ఆర చెట్టుకి ధూప దీప నైవేద్యములు సమర్పించి మాత్రమే తాకాలి తప్ప, పూజ చేసి ఇవి మూలికలు తీసుకోవాలి తప్ప పొయ్యి మనం తీసుకోకూడదు. పూజ చేసి మాత్రం తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.